హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నానండి. ఈరోజు బంగాళదుంప కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. దానికోసం బంగాళదుంపలు ముందుగా కడిగేసుకొని ఇలా కట్ చేసేసుకున్నానండి. వీటిని మనం కుక్కర్లో వేసి ఒక 2-3 విజిల్స్, ఒక 2 విజిల్స్ అయితే సరిపోతాయండి, మెత్తగా అయిపోతాయి. కుక్కర్లో వేసుకుందామండి. ఒక గ్లాస్ వాటర్ వేద్దామండి. ఒక 2 విజిల్స్ అయితే మెత్తగా అయిపోతాయండి. ఇంకా అంతకన్నా అయితే మరీ మెత్తగా అయిపోతాయి. అలా కాకుండా మీడియం సైజులో మనం ఉడికించుకుందాం వీటిని. ఒక 2 విజిల్స్ అయితే సరిపోతాయండి. గ్యాస్ మీద పెట్టుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి బంగాళదుంప అయితే ఉడికిపోయింది. ఇలా ఉడికితే సరిపోతుందండి. మరీ మెత్తగా అయితే కూర బాగోదు. ఇప్పుడు దీన్ని తొక్కను తీసుకొని ముక్కలు కట్ చేసుకుందామండి. ఓకే అండి, ఇదిగోండి బంగాళదుంపలు ఇలా కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్, ఈ సైజులోను. కర్రీ ప్రిపరేషన్ చూద్దామండి. 2 ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు, గ్రేవీ కోసం ఒక 3 టమాటాలు తీసుకున్నానండి. జీలకర్రని వెల్లుల్లిపాయని కచ్చాపిచ్చాగా చేసుకున్నానండి. కర్రీ ప్రిపరేషన్ చూద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఆయిల్ వేడైంది. ఆయిల్ కొంచెం 4 స్పూన్లు వేసానండి. దీంట్లో ముందు కరివేపాకు వేసేద్దాం. కరివేపాకు ఫ్రై అయింది కదండి, దీంట్లో ఉల్లిపాయ ముక్కలు వేసేద్దామండి. బాగా ఫ్రై అవ్వాలి, కలుపుకున్నామండి. ఓకే అండి, ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఉల్లిపాయలు బాగా మగ్గినాయి కదండి. దీంట్లో టమాటాలు కూడా వేసేద్దామండి. టమాటాలు కూడా బాగా మగ్గే వరకు మూత పెట్టేసుకుందాం. అండి టమాటా కూడా మగ్గింది కదండి. దీంట్లో మనం జీలకర్రని వెల్లుల్లిపాయని కచ్చాపిచ్చగా రుబ్బుకున్నాం కదా, అది వేసేద్దామండి. ఇది కొంచెం కలుపుకుందామండి. దీన్ని ఒక 5 సెకండ్స్ ఉంచుదామండి. కొంచెం పచ్చివాసన పోయేదాకా కలుపుకుందాం. అల్లం వేసుకునే కన్నా జీలకర్రని వెల్లుల్లిపాయని ఇలా కచ్చాపిచ్చగా రుబ్బుకొని వేసుకునేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే అండి, దీంట్లో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుందాం. కలుపుకుందామండి ఇది కూడా.
దీంట్లో బంగాళదుంప ముక్కలు ఉడకబెట్టుకుని కట్ చేసుకున్నాం కదండి, అవి కూడా వేసేసుకుందామండి. కారం పడుతుంది బంగాళదుంప ముక్కలకి. ఎక్కువ కలిపితే పీసు ముక్క అంటే ఉడకబెట్టుకున్నాం కదండి, అది కొంచెం లైట్గా కలుపుకుందామండి, సరిపోతుంది. ఇలాగా ఒక 5 సెకండ్స్ ఉంచుదామండి కారం బంగాళదుంప ముక్కలు పట్టే వరకు. ఇంకోండి ఫ్రెండ్స్, చూసారండి, బంగాళదుంప బాగా పట్టి నూనె పైకి వచ్చిందండి, మసాలా బాగా పట్టేసింది. దీంట్లో కొంచెం వాటర్ వేసుకుందామండి, కొంచెం వేసుకుందాం సరిపోతుందండి. ఎందుకంటే ఆల్రెడీ బంగాళదుంపలు ఉడకబెట్టుకున్నాం కాబట్టి కర్రీ గుమ్మున అయిపోతుందండి. ఒక 5 మినిట్స్ అయితే కర్రీ అయిపోతుంది ఫ్రెండ్స్. మూత పెట్టేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్లీ కర్రీ అయితే అయిపోయిందండి. రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుందండి. ఇంకోండి గ్రేవీ వచ్చింది, బంగాళదుంప టమాటా కర్రీ. ఓకే ఫ్రెండ్స్, కర్రీ ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.